ప్రొఫెసర్ జయశంకర్ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని కార్పెంటర్ సేవ్ సొసైటీ అధ్యక్షులు ఆంజనేయచారి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో Shri Rajarajeshwara carpenters association save society ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారి త్యాగాలను కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ త్యాగాన్ని గుర్తించి ప్రతి జిల్లాలో, మండలంలో జయశంకర్ సార్ విగ్రహాలు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పెంటర్ సొసైటీ అధ్యక్షులు ఆంజనేయులు చారి, సత్యంచారి, రవీందర్ చారి, నాగభూషణ్, కొత్తపల్లి శ్రీనివాస్, దుర్గయ్య, శంకరయ్య, రామలింగాచారి, వీరాచారి, సతీష్, రాజు, వెంకటాచారి, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
అలా కుప్ప కుప్ప పెడితే అందరూ
ముక్కలేని కుక్కలని మళ్ళీ గుమిగున్నట్టు అవుతుంది కదా. అట్లా ఎవరైనా వేసి మళ్ళీ ఆడ నిలబడరు లేదా
నువ్వు ఎన్నో నువ్వు ముందున్నావు కదా.
వీడియో తీస్తున్నావా ఫోటో? వీడియో తీ- నీ నినాదాలు నిలబడుతున్నాయి.
అంతేనా?
ఆయనతోనే మనం ముందుకు అవును కాదు అన్ని అన్నిటి చేసుడే కానీ ఓం శాంతి.
రోజు ప్రొఫెసర్ జయశంకర్ సారి జయ వర్ధంతి వేడుకలు, పద్నాలుగవ వర్ధంతి వేడుకలు శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్ సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా జరుగు జరుగుతుంది. ఈరోజు వారు మా మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. తెలంగాణ స్ఫూర్తికర్త, తెలంగాణ కోసం పాటుపడినటువంటి వాటి వ్యక్తి మా ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఈరోజు వారు మన బా మన మధ్యలో లేకపోవడం చాలా బా బాధాకరమైన విషయం. అందుకనే ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వం అయినా కానీ కూడా మా విశ్వబ్రాహ్మణ సోదరులను గుర్తించి మాకు అవకాశాలు కల్పించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది. విశ్వకర్మంతి వేడుకలు, విశ్వ మన ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి కానీ జయంతి కానీ అధికారికంగా ప్రకటించి ఈరోజు సెలవు దినంగా ప్రకటించాలని ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. రాష్ట్ర విశ్వకర్మ మన ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహాన్ని మన సెంటర్లో ఉన్నటువంటి చౌరస్తాలో విగ్రహాలు ఏర్పాటు చేసి మన విశ్వబ్రాహ్మణ సోదరులకు ఆదర్శంగా నిలవాలని ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ.